హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వెజ్ బజ్జీ. cabbage కర్రీ ఇష్టం లేని వారికి ఇలా క్యాబేజీతో స్నాక్స్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ cabbage highly nutritious vegetable and ఇందులో vitamin C, fibre, vitamin K అధికంగా ఉంటాయి. సో ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అండ్ వీటిని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక cabbage తీసుకొని క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఈ cabbage ముక్కలని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చీలు, 2 రెబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ స్పూన్ అల్లం, 1 స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన క్యాబేజీలో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్ కార్న్ఫ్లోర్, పావు కప్ మైదా పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ మిశ్రమం గట్టిగా అనిపిస్తే ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా కొద్ది కొద్దిగా cabbage మిశ్రమాన్ని తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే అన్ని వెజ్ బజ్జీలు వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే వెజ్ బజ్జీలు రెడీ అయిపోయాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.